Hi friends, welcome back to our channel అండి. ఈ రోజు అయితే ఈ longfrock చూస్తున్నారు కదండి. ఈ longfrock cutting అనేది మనం ఆల్రెడీ పోస్ట్ చేసాము. ఇప్పుడైతే stiching వీడియో చూపిస్తున్నానండి. ఈ stiching ఎలా చేస్తున్నాను అనేది నా మెథడ్లో చూడండి ఒకసారి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇదిగోండి, ఇదైతే లైనింగ్ తీసుకున్నాను. లైనింగ్ అయితే నేను టూ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నానండి లైనింగ్. ఫస్ట్ లైనింగ్ పొడవు ఎంత ఉందో చూసుకొని అది కట్ చేసుకొని cutting అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే stiching ఇలా కుచ్చులు పెట్టుకోవటమేనండి. నడుము ఎంత ఉందో చూసుకుంటూ కుచ్చులు అయితే పెట్టుకోండి. నేనైతే వన్ వన్ ఇంచు వచ్చేటట్టు పెట్టుకుంటున్నాను అనమాట కుచ్చులు. cutting వీడియో కావాలంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే ఈ వీడియో ఫుల్ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీ మెథడ్లో అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. మీకు కూడా ఆ ట్రిప్ మధ్య మధ్యలో కొన్ని కొన్ని ట్రిప్స్ చెప్తూ స్టిచ్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే నడుము నాకు పంతొమ్మిది కావాలండి. పంతొమ్మిది ఒక్క ఇంచు అటు ఇటుకు వచ్చినా పర్వాలేదన్నమాట. ఒక ఇంచు హాఫ్ ఇంచు అటు ఇటుకు వచ్చినా పర్వాలేదు. ఇప్పుడైతే నాకు పంతొమ్మిది వచ్చింది కరెక్ట్గానే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ అయితే తీసుకుందాం. బ్లాక్ కలర్ అండి. ఇది అయితే longfrock కింద బ్లాక్ కలరు, పైనేమో కనకాంబరం కలర్ అంటాం కదా, పింక్ పింక్ వస్తుంది అనమాట. ఈ అదే ఈ మెయిన్ క్లాత్ మీద ఫ్లవర్స్ ఇగో చూడండి, ఈ ఫ్లవర్స్ కలర్స్ ఫ్లవర్ కలర్ వచ్చింది, పైన తీసుకొచ్చారు కస్టమర్ అయితే. ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా ఇలాగా వన్ వన్ ఇంచు కుచ్చులు వచ్చేటట్టు కుచ్చులు అయితే పెట్టుకోవాలి. మధ్యలోకి క్లాత్ ఫోల్డ్ పెట్టేసేటప్పుడు మధ్యలో ఒక టక్క అనేది పెట్టుకోండి ఫ్రెండ్స్. మధ్య వరకు ఇలా కుచ్చులు పెట్టుకొని నడుము హాఫ్ ఎంత వచ్చిందో చూసుకోండి. అప్పుడు మీకు ఈజీ అవుతుంది అనమాట మధ్యలో టిక్ పెట్టుకోవటం వల్ల. చూడండి, నాకైతే నడుము పంతొమ్మిది కావాలి కదా, లైనింగ్ క్లాత్ పంతొమ్మిది వచ్చింది కదా, ఇది కూడా పంతొమ్మిదే కావాలన్నమాట. ఒకసారి మెజర్మెంట్తో కొలిసి చూడండి. నాకైతే కొంచెం ఒక వన్ ఇంచు వరకు ఎక్కువ వచ్చిందండి, అందుకని చెప్పి కొంచెం అయితే ఒక కుట్ట అయితే వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఎక్స్ట్రా ఉన్న పీసులు ఏమైనా పైకి కనిపిస్తూ బాగా చండాలంగా ఉంటే కనుక కట్ చేసేయండి. ఇప్పుడైతే కింద వరకు లైనింగు అలాగే ఒరిజినల్ క్లాత్ కుట్టేస్తామండి. ఇప్పుడు పై పార్ట్ ఉంటుంది కదా, బాడీ పార్ట్, దానికోసం అని చెప్పి ఫస్ట్ నేను హ్యాండ్స్ తీసుకుంటున్నాను. హ్యాండ్స్ జాయింట్ ఎలా చేయాలో కూడా మీకు తెలుసు కాబట్టి నేను మరి క్లియర్ గానే చూపిస్తున్నాను తెలియని వాళ్ళ కోసం అండి. ఇదిగోండి, హ్యాండ్కి ఇలా ముక్కలు చంక భాగంలో ముక్కలు పడతాయి కదా, ఇలా వేసేసుకోండి.
ఇలా వేసేసాక తర్వాత పైపింగ్ వేసుకుంటానండి నేను. దీనికి సింపుల్ గానే కుట్టమన్నారనమాట, మరి హెవీగా వద్దన్నారు. ఇప్పుడైతే కరువు షేప్ తీసేసుకోవాలి ఒకవైపు. నేను cutting చేసేటప్పుడు అయితే తీసుకోనండి కరువు షేప్ అనేది, లోతు హ్యాండ్ లోతు అనమాట. ఇదిగోండి ఇలా తీసేసుకుంటాను. ఎక్కడికక్కడ టక్స్ ఇచ్చేసారనుకోండి మనకి కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పైపింగ్ వేసుకుందాం. పైపింగ్కి నేనైతే పైన పార్ట్ పింక్ కలర్ కదా, కింద పార్ట్ ఏమో బ్లాక్ కలర్ కదా, కాబట్టి నేను హ్యాండ్స్ వచ్చేసరికి బ్లాక్ కలర్ తీసుకున్నానండి. అందుకని చెప్పి పింక్ కలర్ లైనింగ్, అదే పింక్ కలర్ క్లాత్తో పైపింగ్ తీసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ క్లాత్తో పైపింగ్ ఎలా రెడీ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేసిన చోట మంచి మంచి టిప్స్ అయితే మిస్ అయిపోతారనమాట. మీకు longfrocks కాదండి, బ్లౌజెస్ కూడా ఎలా కుట్టాలి అనేది కూడా వీడియో చూపిస్తాను. మన వీడియోస్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? పైపింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఇదివరకు ఉన్నాయండి, అవి చూసేయండి ఫ్రెండ్స్. ఈజీగా పైపింగ్ ఎలా వేయాలి అనేది ఇదిగోండి నేను చూపిస్తున్నాను. ఈజీగా ఉంటుంది. ఇదైతే లోడింగ్ వస్తుందండి. ఇదిగో హాఫ్ ఇంచు ఖర్చు ఉండేటట్టు కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే హ్యాండ్ లైనింగ్ తీసుకొని ఆ లైనింగ్కి ఫస్ట్ అటాచ్ చేసేసేయాలి. లోడింగ్ సిస్టమ్ అండి, బొటిక్ స్టైల్లో ఎలా వేస్తారో అలా వేస్తాను నేను, ఎందుకంటే కొంచెం నీట్గా ఉంటుందండి. నా కస్టమర్స్ అందరూ నా నీట్నెస్ చూసే నాకు మళ్ళీ మళ్ళీ ఇస్తూ ఉంటారనమాట. మీకు కూడా కస్టమర్స్ ఎక్కువ మంది రావాలి అనుకుంటే కనుక ఫస్ట్ ఫినిషింగ్ బాగుండాలి, ఫినిషింగ్ మెయింటైన్ చేయండి, తప్పకుండా కస్టమర్స్ అనేది పెరుగుతారు. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత ఒరిజినల్ క్లాత్ తీసుకొని దాని మీద లైనింగ్ క్లాత్ అనేది పైపింగ్ వైపుకి ఉండేటట్టు చూసుకోండి. ఇలా నేను ఏ విధంగా అయితే అటాచ్ చేస్తున్నానో సేమ్ అదే మెథడ్లో మీరు కూడా చేసేయండి ఫ్రెండ్స్. తిప్పేసేసి పైన టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసేసేయండి. పైపింగ్ చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. చూడండి, ఒరిజినల్ క్లాత్ కదులుతూ ఉంటుంది కదా సిల్క్ కాబట్టి, కదలకుండా ఉండటం కోసం అనేసి పైన లైనింగ్ క్లాత్ ఎంతవరకు ఉందో అక్కడ ఆ చివరన కుట్టు అయితే వేసేసేయండి. కుట్టు వేసేసాక ఎక్స్ట్రా ఉన్న పీసెస్ని కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి కరెక్ట్గా వస్తుందండి.
లేదు అంటే గమ్ముతో అయినా అంటించేసేయచ్చండి. గమ్ముతో అంటించినా సేమ్ టైం పడుతుంది. అలాగే ఈ గమ్ముతో అంటిస్తే ఏంది అంటే గమ్ముతో అంటించినప్పుడు ఐరన్ కూడా చేసుకోవాలి. సేమ్ ఏదైనా ఒక సేమ్ టైమే పడుతుంది, కాకపోతే ఇది కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి అండి. పైపింగ్ కూడా చాలా నీట్గా ఉంది చూసారా. ఇది బోటిక్ స్టైల్ అన్నమాట. మనం ఫినిషింగ్ బాగా ఇచ్చామనుకోండి ప్రైస్ ఎంత చెప్పినా కానీ ఇస్తారనమాట. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని నేను పింక్ కలర్ కదా పైన, దానికి బ్లాక్ కలర్ పైపింగ్ అనేది తీసుకున్నాను అనమాట. పైపింగ్ రెడీ చేయటం చూసా చూపించాను కదా, సేమ్ అలాగే పైపింగ్ రెడీ చేసుకొని నెక్ అనేది ఫినిషింగ్ ఇచ్చేసేయాలి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆ ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో ముందుగానే మీ నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్కే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడైతే మెయిన్ క్లాత్ తీసుకొని ఆ మెయిన్ క్లాత్ మీద పైపింగ్ కిందకు ఉండేటట్టు లైనింగ్ పైకి ఉండేటట్టు పెట్టుకొని జాయింట్ చేసేసేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా అయితే జాయింట్ చేస్తున్నానో ఆ విధంగా జాయింట్ చేసేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల నాకు ఇంకా ఇంకా వీడియోస్ పెట్టాలి అనే హోప్ అయితే ఉంటుంది. మన ఛానల్లో అయితే బ్లౌజ్ వీడియోస్ అన్నీ కూడా పెడుతూ ఉంటానండి. టక్స్ ఇచ్చేసేయండి రౌండ్ తిరిగే చోట. టక్స్ ఇవ్వకపోతే కనుక ఫినిషింగ్ బాగుండదండి, అంటే రౌండ్ తిరిగే చోట తిరగదనమాట. ఇలా టక్స్ ఇచ్చేసాక తిప్పేసి టాప్ స్టిచ్ అనేది పైన ఒక స్టిచ్ వేసేసేయండి. కాదు మాకు స్టిచ్ అవసరం లేదు అనుకునే వాళ్ళు తప్పకుండా ఐరన్ అయినా చేయాలండి, ఎందుకంటే ఫినిషింగ్ బాగుంటుంది. నేనైతే టాప్ స్టిచ్ వేస్తానండి, కాకపోతే ఆ స్టిచ్ కూడా కనిపించదు అనమాట. ఇదిగోండి, వేసాక కనిపించదు, అంటే పైపింగ్ మీద వేస్తాం కాబట్టి కనిపించదు మనకి. మనం కుట్టే విధానం బాగుంటే కనుక కస్టమర్స్ వాటంతటా వాళ్ళే వస్తారండి, మనం ఎవరికి చెప్పనవసరం లేకుండానే వస్తారనమాట. కుట్టే విధానం అలాగే ఎలా కుడుతున్నాము, ఫినిషింగ్ బాగుందా లేదా ఇవన్నీ చూసుకుంటారు కస్టమర్లు కూడా. మరి వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చే చేయించుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి కాస్త నీట్గా ఉంటే ఇంకా అట్రాక్షన్ అట్రాక్ట్ అవుతారు అనమాట. అలా కాకుండా ఏది కుట్టినా కానీ సరిగ్గా రావట్లేదు అనుకో అనుకునేలాగా మనం కుట్టకూడదు. ఓకేనా ఫ్రెండ్స్?
మనకి డబ్బులు కాదండి ముఖ్యం, ఫినిషింగ్ బాగుందా లేదా అని మనకి పేరు వచ్చిందంటే కనుక ఆ పేరు కన్ఫామ్గా ఒకళ్ళకి ఇద్దరు కాదండి, ఎన్ ఎక్కడికైనా ఆ పేరు అనేది పాకుతుంది. అంటే జనరల్గా ఆడవాళ్ళకి నచ్చితే కనుక స్టిచ్చింగ్ వీళ్ళు బాగున్నారని వాళ్ళ ద్వారా ఇంకొకరికి, వీళ్ళ వాళ్ళ ద్వారా ఇంకొకరికి అలాగా మొత్తం తెలుస్తుంది అనమాట. అప్పుడు తెలిసినప్పుడు ఏంటంటే ఆహా వీళ్ళు బాగా కుడుతున్నారు అనుకుంటా అని చెప్పి కస్టమర్లు కూడా మనకి ఇస్తారనమాట. ఇలాగా కొన్ని కొన్ని ట్రిప్స్ టిక్స్ కూడా ఉంటాయండి, అవి కూడా పాటిస్తూ ఫినిషింగ్ బాగా బాగిస్తున్నారు వీళ్ళు అనేది కనుక మనం నిరూపించుకుంటే కస్టమర్ల దగ్గర తప్పకుండా ఎక్కడికి పోరు కస్టమర్లు. మన కస్టమర్లు మన దగ్గరే ఉంటారు, అలాగే కొత్త కస్టమర్లు కూడా మన దగ్గరకే వస్తారనమాట. ఓకేనా? మనీ ఎంత తీసుకున్నా కానీ ఇలాగ ఫినిషింగ్ ఇస్తే చూడండి ఎంత బాగుందో. Front part back part ready అయిపోయినాయి. ఇప్పుడు ఆ రెండు అయితే జాయింట్ చేస్తున్నాను. మనీ కాదండి ముఖ్యం, ఫినిషింగ్ నీట్గా ఉందనుకోండి, మనం ఎంత మనీ చెప్పినా కానీ కన్ఫామ్గా కుట్టించుకుంటారండి. అది ఇంట్లో కుట్టని, బయట కుట్టని, ఎక్కడైనా కుట్టని, వాళ్ళకి కుట్టు నచ్చితే కనుక మన దగ్గర నుంచి ఎక్కడికి పోరు కస్టమర్లు అయితే. ఇప్పుడైతే షోల్డర్స్ అనేది జాయింట్ చేస్తాను నేనైతే, ఓవర్లాక్ చేసేస్తానండి ఎక్కడెక్కడ. షోల్డర్స్ ఓవర్లాక్ అయిపోయింది. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ జాయింట్ అనేది మనకి మధ్యలో ఒక టక్ ఇచ్చేసాం కదా, ఆ మధ్యలో టక్ దగ్గర నుంచి షోల్డర్స్ జాయింట్ మిడిల్లో ఉంటుంది కదా, కుట్టు వేసాం కదా, జాయింట్ దగ్గర కరెక్ట్గా పెట్టేసి మధ్యలో నుంచే స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయకూడదు అనమాట. ఎందుకంటే మధ్యలో నుంచి స్టార్ట్ చేస్తే ఆ చివరన ఈ చివరన తగ్గకుండా అలాగే పెరగకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగ మధ్యలో నుంచి మళ్ళీ స్టార్ట్ చేసి కొంచెం కొంచెం పట్టుకుంటూ ముడతలు ఏమి రాకుండా జాయింట్ చేయాలి. అంతేనండి. డబుల్ స్టిచ్ వేసేసేయండి. హ్యాండ్ చూసారా ఎంత బాగా ఎంత నీట్గా వచ్చేసిందో, హెచ్చు తగ్గులు అలా ఏం రావన్నమాట. ఓకేనా? ఇక్కడైతే ఓవర్లాక్ చేసేస్తాను హ్యాండ్స్ కూడా. ఈ హ్యాండ్ కూడా రెడీ చేస్తాను చూడండి. రెండు హ్యాండ్కి ఓవర్లాక్ అయితే అయిపోతుంది. ఇలా నీట్గా ఉంటుంది ఓవర్లాక్ చేయటం వల్ల. ఒకవేళ ఓవర్లాక్ లేదు అనుకునే వాళ్ళు ఫోల్డింగ్ పెట్టేసి స్టిచ్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడైతే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని, ఆర్మ్ రౌండ్ లూజ్ చూసుకొని కుట్టు అనేది స్ట్రైట్గా వస్తే మీరు పర్ఫెక్ట్గా కుడుతున్నారు అనేది ఉంటుందండి. నాకు చూడండి స్ట్రైట్గానే వస్తుంది. నాకు బ్లౌజులకు కానివ్వండి, డ్రెస్సులకు కానివ్వండి, దేనికైనా సరే కుట్టు కరెక్ట్గా వస్తుంది. ఆర్మ్ రౌండ్ చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉంటే కుట్టు కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలాగ మార్క్ పెట్టేసేసుకోండి.
నేను ఒకవైపే జాయింట్ చేస్తున్నానండి, రెండో వైపు జాయింట్ చేయట్లేదు. ఎందుకంటే రెండో వైపు జాయింట్ చేస్తే మనం ఈ కింద అదే డ్రెస్ ఉంది కదా బ్లాక్ కలర్ అది అంబ్రెల్లాది, అది అనేది జాయింట్ చేయడానికి కుదరదు అనమాట. ఒకవైపు జాయింట్ చేసి రెండో వైపు ఓపెన్స్ పెట్టాం అనుకోండి, అది జాయింట్ చేశాక తర్వాత ఈ ఓపెన్స్ అనేది క్లోజ్ చేసేయచ్చు. ఇదిగోండి, ఒకవైపే జాయింట్ చేసా కదా, ఇప్పుడైతే కింద అటాచ్ చేసుకోవాలి. ఈ మిడిల్లో ఉంది కదా, మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసేసేయండి. ఇప్పుడు ఇది మిడిల్లో కనుక్కొని ఇక్కడ చూడండి, నేను ఖర్చులు కనిపించకుండా జాయింట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే లైనింగ్ తీసుకోండి, కింద పార్ట్కి లైనింగ్ కూడా మధ్యలోకి ఒక టక్ ఇచ్చేసేయండి. అలా అలాగే బ్లౌజ్ లైనింగ్ కూడా మధ్యలో పెట్టండి కరెక్ట్గా. మధ్యలో హ్యాండ్ ఎలా మధ్యలోంచి జాయింట్ చేసాం అలాగే నడుము దగ్గర కూడా జాయింట్ చేయాలన్నమాట. మధ్యలోంచి ఫస్ట్ లైనింగ్ తీసుకోవాలి, తర్వాత బ్లౌజ్ తీసుకోవాలి, ఆ తర్వాత ఒరిజినల్ క్లాత్ మెయిన్ క్లాత్ చూసుకోండి. ఆ మెయిన్ క్లాత్ కూడా బ్లౌజ్ పీస్ మెయిన్ క్లాత్ వైపు వచ్చేటట్టు చూసుకుంటూ చక్కగా కుచ్చుళ్ళ దగ్గర కానీ ఎక్కడ క్లాత్ అనేది కుట్టేటప్పుడు ఆ కుట్టు కింద పడకుండా స్టిచ్ చేసేయాలన్నమాట. ఇలా స్టిచ్ చేసామనుకోండి, కుట్టింది మనకి ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అనేది లైనింగ్కి అలాగే మెయిన్ క్లాత్కి మధ్యలోకి వెళ్ళిపోతుంది అనమాట, బయటికి ఏం కనిపించదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చేయటం వల్ల ఏంటంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఇదిగో చూడండి, ఇప్పుడు రెండో వైపు కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. తప్పకుండా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వటం వల్ల నాకు ఇంకా ఇంకా వీడియోస్ పెట్టాలి, ఆహా మన ఛానల్ని కూడా ఫాలో అవుతున్నారు అనే హోప్ అయితే ఉంటుంది. ఇంకా ఏమన్నా కటింగ్స్ కానీ స్టిచ్చింగ్స్ కానీ కావాలంటే, ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే సమాధానం అనేది చెప్తానండి. ఇప్పుడు ఇలా రెండో వైపు కూడా అటాచ్ చేసేసుకున్నాక ఫినిషింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా ఫినిషింగ్ బాగుంటుంది కాబట్టి నా దగ్గర కస్టమర్స్, కొత్త కస్టమర్స్ వచ్చినా ఒక్కసారి చూసారంటే నా దగ్గర నుంచి ఎక్కడికి పోరండి. అది ఇంటికాడ కుట్టినప్పుడైనా అంతే ఉంటారు, అలాగే షాప్లో ఇప్పుడు షాప్ కాబట్టి షాప్లో కుట్టినా అలాగే వస్తున్నారు. చూడండి ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు కానీ అలా ఏమీ లేవు అన్నమాట. ఇదిగోండి, ఖర్చు కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే రెండో వైపు కూడా జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్ ఆమ్ రౌండ్ చూసుకొని రెండో వైపు కూడా జాయింట్ చేసుకున్నాక ఇలా స్ట్రైట్గా రావాలండి కుట్టు అనేది. ఇప్పుడు నడుం దగ్గర కూడా ఎంతవరకు నడుం లూజ్ కావాలి అనేది మార్క్ చేసేసుకొని అంతవరకే కుట్టు వేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అదిగోండి, ఇలా నడుం దగ్గర వరకు కుట్టే నడుం దగ్గర వరకు మాత్రమే వేయాలండి. ఇంకా కిందకి ఒకేసారి జాయింట్ చేయకూడదు అనమాట. ఒకేసారి జాయింట్ చేయకూడదు అని ఎందుకు చెప్తున్నానంటే పైన మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ ఒకేసారి జాయింట్ చే చెయ్యరు. చేస్తే ఫినిషింగ్ బాగుండదండి. నడుం దగ్గర ఒకేసారి జాయింట్ చే చేయకుండా ఉంటేనే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ నడుం దగ్గర వరకు అయితే నేను హ్యాండ్ వర్క్ జాయింట్ చేసేసాను కదా, హెచ్చు తగ్గులు ఏమి లేకుండా ఉంటాయి అలాగైతే. ఇప్పుడు నడుం దగ్గర నుంచి ఇదిగో చూడండి, నేను మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్ మీద, లైనింగ్ క్లాత్కి లైనింగ్ క్లాత్ మీద ఎలాగా అయితే వేస్తాను కుట్టు అనేది అలాగా మీరు కూడా వేసేసేయండి. మనం నడుం దగ్గర ఎక్కడ వరకు అయితే కుట్టు ఆపామో అక్కడ నుంచి మెయిన్ క్లాత్ మీద, మెయిన్ క్లాత్ వేస్తున్నాను కాబట్టి మెయిన్ క్లాత్ మీద, ఓకేనా, ఇలాగ జాయింట్ చేసేసేయండి. ఇదిగోండి, డబల్ స్టిచ్ అనేది వేసేసేయండి ఫ్రెండ్స్. ఇంతేనండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ మెయిన్ క్లాత్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు లైనింగ్ క్లాత్ అనేది జాయింట్ చేయండి. ఎక్స్ట్రా పీసెస్ ఏమన్నా ఉంటే కనుక కట్ చేసేయండి ఖర్చుకి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని కూడా సేమ్ అలాగే జాయింట్ చేసేసేయాలి. లైనింగ్ క్లాత్ని అలాగే చివర హ్యాండ్ దగ్గర నుంచి జాయింట్ చేసుకుంటూ వచ్చేసేయాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం జాయింట్ చేసింది మెయిన్ తిప్పుతాం కదా ఒరిజినల్ వైపు, అటువైపు అస్సలు కనిపించదండి. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇలాగా ఏ క్లాత్కి ఆ క్లాత్ జాయింట్ చేయటం వల్ల చూడండి ఫినిషింగ్ అయితే ఓవర్లాక్ కూడా చేస్తాను. ఇప్పుడు ఫ్రాక్ వర్క్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. దీనికి హ్యాంగింగ్స్ కోసమని క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. క్లాత్ తోనే వేస్తున్నాను అనమాట, ఎందుకంటే సిల్క్ క్లాత్ కదా, బాగుంటుంది, సన్నగానే వస్తుంది హ్యాంగింగ్స్ అయితే. అది సన్నగా బాగా సన్నగా ఎలా తీయాలో అనేది ఇప్పుడు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అది కూడా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి. షార్ట్లో కూడా పెడతానన్నమాట. మన ఛానల్లో షార్ట్స్ కూడా చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి, పావించు కూడా పావించు కన్నా తక్కువ కుట్టు అయితే వెయ్యాలి.
ఇదిగోండి, నేను ఎలా అయితే కుట్టు వేసానో అలాగా కుట్టు వేసేసేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచి నేనైతే డబల్ కుట్టు వేసానండి, ఎందుకంటే కొంచెం సాగిద్ది కదా, సాగినప్పుడు కుట్లు ఊడకుండా. ఇప్పుడు మిషన్ సూదులు ఉంటాయి కదండి, ఆ మిషన్ సూదులు తీసుకొని చివరన ముడివేసి మనం ఉక్సు కాజా థ్రెడ్ ఎలా తీసుకుంటామో అలా నాలుగు ఫోల్డింగ్స్తో తీసుకొని ఈ చివరి నుంచి చూడండి నేను ఎలా అయితే గుచ్చుతున్నానో ఈ చివరి నుంచి అలాగనేది తీసుకోవాలి. చిన్న చిన్నగా చిన్న చిన్నగా క్లాత్ అనేది లాగుతూ ఇదిగో చూడండి ఎలా బయటకు వచ్చేసిందో. ఎంత సన్నగా తీసుకున్నా కానీ సూదితో ఇలాగా ఇలాగ తీసుకోవచ్చండి. చూడండి నాకైతే హ్యాంగ్ హ్యాంగింగ్స్ అనేది చాలా సన్నగా వచ్చినాయి కదా. ఇంకా సన్నగా క్లాత్ని బట్టి ఇంకా సన్నగా అయినా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటికి హ్యాంగింగ్స్ చూడండి నేనైతే ఎలా పెడుతున్నాను. మనకి ఇప్పుడు లేటెస్ట్ మోడల్ వచ్చింది కదా బోట్ స్టైల్, ఆ బోట్ స్టైల్లో అయితే హ్యాంగింగ్స్ రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి పడవ పడవ టైపు అన్నమాట, లేదంటే ఫ్లవర్ టైపు. ఒకటి పింక్ కలరు, అలాగే ఒకటి బ్లాక్ కలరు, ఇలాగా త్రీ వచ్చేటట్టు నేనైతే రెడీ చేస్తున్నానండి. ఎక్స్ట్రా ఉన్న పీసెస్ని కట్ చేసేసి సేమ్ అలాగే ఇదిగోండి, అలాగే పైన ఇంకోటి పింక్ కలర్ అన్నమాట. మూడు వచ్చే మూడు వచ్చేటట్టు గ్యాప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తే బాగుంటుందండి. చూడండి ఇలాగా రెండు హ్యాంగింగ్స్ రెడీ చేశాక డ్రెస్ అనేది అటాచ్ చేసేసేయాలన్నమాట. ఇంతేనండి, చాలా సింపుల్ గా longfrock stiching అలాగే మోడల్ హ్యాంగింగ్స్ ఇవన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చేయండి. చూసారు కదా ఎంత మంచి longfrock stiching తో సహా చూపించేశాను. అలాగే cutting కావాలంటే లాస్ట్ వీడియోలో అయితే cutting కూడా పెట్టేశాను, cutting కూడా చూసేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేస్తానండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే ప్రతి నోటిఫికేషన్ డైరెక్ట్గా మీ ఫోన్కే వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో అయితే కలుద్దామండి. ఇప్పుడైతే బాయ్ బాయ్.